ఉపాధి హామీ పనిని ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీయే అని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అన్నారు. శనివారం పినపాక మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ఉపాధి హామీ కార్మికులకు పనిముట్లు పంపిణీ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం చిన్నకారు రైతులు, వ్యవసాయ కూలీలు, నిరుపేదలకు ఆదాయ ఆర్జనలో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఉపాధి హామీ కూలీలకు నిరంతరం పని కల్పించే లక్ష్యంతో ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. అనంతరం ఉపాధి హామీ కూలీలకు సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ తాతారావు, ఎంపీడీఓ సునీల్ కుమార్, తహసీల్దార్ గోపాలకృష్ణ, అగ్రికల్చర్ ఏవో వెంకటేశ్వర్లు, పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు మధు, అటవీశాఖ అధికారులు, హౌసింగ్ ఏఈ గుమ్మడి వినిత, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రామనాథం, మాజీ వైస్ ఎంపీపీ కంది సుబ్బారెడ్డి, మాజీ సర్పంచులు గొగ్గల నాగేశ్వరరావు, తోలెం కళ్యాణి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు కొరస ఆనంద్, నియోజకవర్గ మైనార్టీ నాయకులు బషీరుద్దీన్, కాంగ్రెస్ నాయకులు గంగిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీనివాసరెడ్డి, పేరం వెంకటేశ్వర్లు, ఉడుం లక్ష్మారెడ్డి, ఇరవై మూడు గ్రామ పంచాయతీల నుండి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, ఉపాధి హామీ సిబ్బంది, ఉపాధి హామీ కూలీలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాటల్లో విందాం.
గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో తీసుకొచ్చింది ఉపాధి హామీ పథకాన్ని, భారతదేశ వ్యాప్తంగా తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ ఎంతో మందికి మేలు జరుగుతూ ఉంది ఈ పథకం వల్ల. ఇవాళ మాట్లాడుతూ కూడా చెప్పినారు, హేమలత, మంగ, శంకర్, గాంధార్, వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కూడా వారి అనుభవాలు చెప్పినారు. కాబట్టి వాళ్ళు ఎందుకంటే ఒకప్పుడు చూస్తే వలసలు పోయేవాళ్ళు ఎండాకాలం వచ్చిందంటే, వరి పనులు అయిపోయిన తర్వాత ఖాళీ టైంలో తినడానికి తిండి లేక మన ఏరియా ట్రైబల్ ఏరియా మనది, గ్రామాల గ్రామాల వలసలు పోయేవాళ్ళు, ఎక్కడ పని ఉంటుందో ఆడికి పోయేవాళ్ళు. అటువంటి పరిస్థితి ఉండేది, వలసలు పోయేవాళ్ళు, పనులు దొరికేటివి కావు లోకల్గా ఎండాకాలంలో. ఇవన్నీ గమనించినటువంటి ఆనాటి మన కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చినారు. ఇది ఇవాళ కోట్ల మందికి అన్నం పెడతా ఉంది ఈ పథకం. పేదవాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టాలని మరి ఆలోచించి ఈ పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో. ఆ రకంగా ఇవాళ ఈ మండలంలో కూడా మరి చూసినప్పుడు దాదాపు ఈ మండలంలో చూసినప్పుడు ఎం మన ఎంజీఎన్ఆర్ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఎనిమిది వందల యాభై ఐదు యూనిట్స్ ఎనిమిది వందల యాభై ఐదు యూనిట్స్ లో నాలుగు వేల రెండు వందల డెబ్బై మూడు మంది పనిచేస్తా ఉన్నారు. వారు పనిచేసే లబ్ధి జరుగుతా ఉంది. ఉపాధి హామీ పథకం ఏంటి? మన గ్రామాలు అభివృద్ధి అవుతాయి, మన పొలాలు మెరకుంటే మెరక తీసుకునే కార్యక్రమం, కాలువలు, బిల్డింగులు, అదేవిధంగా రోడ్లు, రకరకాల పనులు మనం ఇంకుడు గుంతలు, ఇవన్నీ కూడా మనం ఈ ఉపాధి హామీ పథకంలో మనం చేసుకుంటా ఉన్నాం. మనకు కష్టానికి మనకు డబ్బులు వస్తా ఉన్నాయి. వాళ్ళు ఇచ్చిన కొలతల ప్రకారం ఇందులో మరి ఏదైతే ఉందో ఏపీఓ కానీ, అదేవిధంగా టీఏపిఏ, మరి మేటు వీళ్ళందరూ ఉంటారు, దగ్గరుండి కొలతలు వేస్తారు.
మీరు ఏంటంటే గరిష్టంగా మనకు రోజు కూలీ చేస్తే ఇచ్చేది ఎంత? మన గవర్నమెంట్ మూడు వందల ఏడు రూపాయలు ఇస్తా ఉంది. మీరందరూ మూడు వందల ఏడు రూపాయలు చాలా మంది అందుకుంటున్నారని నేను అనుకుంటా ఉన్నా. తక్కువ పని చేస్తే తక్కువ వేతనం వస్తుంది. కాబట్టి ఒక రోజు మీరు పనికి వెళ్తే మూడు గంటలు రెండు గంటలు చేస్తే రెండున్నర గంటలు మూడు వందల ఏడు రూపాయలు గరిష్టంగా గవర్నమెంట్ చెల్లిస్తా ఉంది. మరి ఆ రకంగా మీరు వంద రోజులు, సంవత్సరానికి వంద రోజులు మీకు ఉపాధి దొరకని సమయంలో, వ్యవసాయ పనులు లేని సమయంలో మీకు ఈ వంద రోజుల పైన మీకు కూలీ దొరుకుతా ఉంది. ఆ పథకాన్ని కూడా మనకు ప్రభుత్వం తీసుకొచ్చింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో అని చెప్పేసి తెలియజేస్తూ.